ఈ రోజు మనం Nirmala silks కి వచ్చామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇక్కడ ఇప్పుడు కూడా హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉంటాయండి. మీరు ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళైతే మీకు ఇంకా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. చూడండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks ఉంది. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్పండి. వంట షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి designer saris, work blouse saris అన్ని వచ్చినాయండి ఆఫర్ లో. ఇవన్నీ designer saris madam. Plain sari వచ్చి డిజైనర్ బ్లౌజ్. ఇలా మనకి కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ మనకి మంచి ఆఫర్స్ వచ్చినాయి. వీటిలో ఒక్క రకం రాదండి, చాలా రకాల డిజైన్స్ మోడల్స్ వచ్చినాయి. వీటిలో కలర్స్ అండి, కలర్స్ అండి, మోడల్స్ వస్తాయండి. ఇవన్నీ మూడు వందలు మూడు యాభై ఆ రేంజ్ ఐటమ్స్ అండి. మనకి ఆఫర్స్ వచ్చినాయి మేడం, మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం.
ఎంత సార్?
ఇప్పుడు ఏమైనా తీసుకోండి మేడం, ఓన్లీ కేవలం ఏ శారీ తీసుకోండి తొమ్మిది వందలకి నాలుగు అండి.
తొమ్మిది వందలకి నాలుగు.
నాలుగు చీరలు ప్లెయిన్ శారీస్, డిజైన్ work blouse.
ఓకే, చాలా మంచి ఆఫర్ అండి, తొమ్మిది వందలకి నాలుగు చీరలు. సో వీటిలో మనకి ఇప్పుడు మూడో డిజైన్ చూస్తున్నాము.
మూడో డిజైన్ ఇది వచ్చి నాలుగో design plain saris, checks design, silver checks అండి.
త్రీ డిజైన్స్ అయితే వచ్చాయి. okay, ఆహాహా. సో ఏదైనా ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు అండి. తొమ్మిది వందలకి నాలుగు చీరలు. సింగిల్ అయితే ఎక్కువ పడుతుంది కదా సార్?
సింగిల్ అయితే రెండు వందల యాభై అండి.
సింగిల్ అయితే టూ ఫిఫ్టీ పడుతుంది.
వీటిలో లంగావోణి స్టైల్ కూడా వచ్చింది మేడం. ఇవన్నీ అంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ అన్నమాట.
ఓకే, ఇది లంగావోణి స్టైల్ వస్తుంది. ఇలా ఉంటుందండి, పిక్లో చూపించే విధంగా ఉంటుంది. కలర్స్ అయితే మారుతాయండి.
ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు అండి.
ఏదైనా. నెక్స్ట్ ఏ sari sir?
Designer linen saris madam, మంచి quality linen saris, pure linen, silver border అండి.
Okay,
ఇవన్నీ యాక్చువల్లీ ఆరు యాభై మేము అమ్మింది ఐటమ్ మేడం. ఇది మనం Big ఆఫర్లో ఇస్తాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఒక చీర ధర త్రీ నైన్టీ నైన్ అండి.
ఓకే,
సింగిల్ అయితే నాలుగు యాభై పడతాయండి. పది చీరలు తీసుకునే వాళ్ళకి ఈ రేట్ ఇస్తాం అన్నమాట.
టెన్ శారీస్ అండ్ ఎబో తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీ వచ్చి త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి. సింగిల్ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. దానికోసం ఈ ఆఫర్ అనేది ఓన్లీ వన్ డే ఇస్తాం madam.
ఓకే okay, only one day offer అండి, త్వరగా విజిట్ చేయండి. కొరియర్ కూడా ఉంది కదా సార్ ఇది?
సింగిల్ శారీ కూడా చేస్తాం, బట్ సింగిల్ మాత్రం నాలుగు యాభై పడతాయండి.
ఓకే, లెనిన్లో డిజైనర్ శారీస్ అండి, reasonable cost, only one day offer. ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పెట్టిన వెంటనే మీకు వీడియో రీచ్ అవుతుంది, మిస్ అవ్వకుండా ఉంటారు.
చాలా డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అండి.
ఓకే, నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇది pure malai cotton saris madam. వీటిలో మన దగ్గర malai cotton, batik cotton, Bengali cotton అన్ని మంచి మంచి క్వాలిటీస్ మన దగ్గర వచ్చినాయి మేడం. ఇవన్నీ ఏంటంటే మేడం జాకెట్ రావు, జాకెట్ రావు, లైట్గా అయినా వస్తే స్మాల్ మిస్టేక్స్ వస్తుంది మేడం.
ఓకే,
స్మాల్ మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు, బట్ ఇచ్చే రేట్ మేడం చాలా వీలుగా ఇస్తుంది. ఇది ప్యూర్ మలై కాటన్ కేవలం వెయ్యికి నాలుగు ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు ఇవి? వెయ్యికి నాలుగు చీరలు.
జాకెట్ రావండి. చూడండి ఇప్పుడు బాటిక్ కాటన్ ఎంత బాగుందో అసలు క్వాలిటీ చూడండి, బ్రష్ ప్రింట్ వచ్చిందండి.
అవును, వెయ్యికి నాలుగు.
ఇప్పుడు ఇవన్నీ యాక్చువల్గా తీసుకుంటే నాలుగు యాభై ఐదు వందల పైన అవుద్ది మేడం. బట్ ఏంటంటే మనకి ఆఫర్లు ఇప్పుడు ఎలా ఉందంటే చిన్న మిస్ప్రింట్ ఏమైనా రావచ్చు, దానివల్ల ఈ రేట్ ఇస్తుంది. Pure malai cotton,
మంచి ఆఫర్ అండి. సమ్మర్ లో కాటన్ శారీస్ వెయ్యికి నాలుగు చీరలు వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ అయితే విజిట్ చేయండి.
malai cotton brush print, pure malai cotton, batik cotton, pure malai cotton, pogo design. ఇది ప్యూర్ కాటన్. అన్ని టోటల్ ప్యూర్ కాటన్ శారీస్ అండి. వీటిలో చిన్న మిస్ప్రింట్స్ జాకెట్ రావని మనకి కేవలం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తాండి. లేకపోతే యాక్చువల్ రేట్ వచ్చి మూడు యాభై నుంచి నాలుగు యాభై అండి రేట్.
అవును, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మోర్ డిజైన్స్ అయితే చూడొచ్చు.
డిజైన్ చాలా దీనిలో కలంకారీ డిజైన్ కూడా ఇచ్చారు. ఆరు వందల రూపాయలు చీరండి అసలు. బట్ మనకంటే ఇది ఆఫర్లు ఇచ్చాడు. ఇది ప్యూర్ మలై కాటన్.
ఓకే,
యాక్చువల్లీ ఇవన్నీ మూడు యాభై నుంచి నాలుగు యాభై అన్ని క్వాలిటీలు, అన్ని ఆఫర్స్ అండి.
హ్మ్.
Batik cotton,
Okay.
Bengali cotton, brush print, అన్ని టాప్ క్లాస్ డిజైన్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఎంత బాగున్నాయో ఇట్లా డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మేడం. ఇంకా మీరు దీనికోసం షాప్లో యూజ్ చేస్తే బెటర్ మేడం.
హ్మ్. అవును.
ఎందుకంటే ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాం గ్యారంటీగా, బట్ ఏంటంటే షాప్లో యూజ్ చేస్తే ఇంకా బాగుంటుంది, డిజైన్స్ ఎక్కువ చూసుకోవచ్చు.
చాలా డిజైన్స్ ఉన్నాయండి. హ్మ్. అవును. హ్మ్.
మన దగ్గర ఒక ఐదు వందల డిజైన్స్ రెడీగా ఉంటాయి.
ఓకే.
బట్ ఇప్పుడు యూట్యూబ్లో పెట్టారు, ఇవి అయిపోయిందంటే మనం ఏం చేయలేము.
హ్మ్.
ఎందుకంటే లిమిటెడ్గా పెట్టొచ్చు, నలభై యాభై చీరలు పెట్టొచ్చు.
హ్మ్.
నలభై యాభై చీరలు పది మంది వేసేస్తారు, పదకొండు మంది వస్తే అయిపోయిందని చెప్తారు.
అవును.
యూట్యూబ్లో కామెంట్ పెడతారు, ఏంటి ఏదైనా చూస్తే లేవని చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్.
త్వరగా చెప్తే ఇస్తాం మేడం, ఇది ఫస్ట్ ఎవరు వస్తుంది వాళ్ళదే సరుకు, దాన్ని మాత్రం మనం ఏం చేయలేము కండి.
<chuckles> హ్మ్. అవును. అంతే. నెక్స్ట్ ఏ sari sir?
Designer ikat saris madam, fancy saris designs వస్తాయి మొత్తం.
okay. హ్మ్.
ఎంత సిల్వర్ బేస్ మేడం,
హుహు.
చాలా బాగుంటుంది.
ఓకే. మంచి క్లాసీ కలర్ అండి. ఇది పల్లు అండ్ శారీ మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది. హ్మ్.
మొత్తం కొత్త మోడల్ అండి.
బాగుంది. ఓకే.
ఇది వచ్చి కట్టింగ్ పాయింట్ ఇస్తాడు మేడం.
హ్మ్.
వీటికి డిజైనర్ బ్లౌజ్.
ఓకే. ఇది బ్లౌజ్. వర్క్ బ్లౌజ్ వస్తుంది.
అవును మేడం, ఇవన్నీ ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయల range items madam.
హుహు.
Work blouse ఇప్పుడు మనం స్పెషల్ రేట్ ఇస్తాం మేడం.
హ్మ్.
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
Only four ninety nine rupees.
ఇంకా కలర్స్ అండి చాలా బాగుంటాయండి. కలర్స్ కూడా డిజైన్ బట్టి కలర్స్ చూపించండి, ఇంకా ఈజీగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇదొక colour. Four ninety nine rupees.
Four ninety nine కేవలం.
ఓకే.
ఈ కలర్స్ అండి మొత్తం ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం four ninety nine madam.
హ్మ్. Next ఏ శారీ సార్?
We designer పట్టు శారీస్ మేడం, డిజైనర్ బార్డర్ వస్తుంది, పైతానీ బార్డర్ లాగా వస్తుంది మేడం.
హుహు. ఓకే. హ్మ్. మంచి షైనింగ్ ఉన్నాయి.
మంచి షైనింగ్ వస్తుంది మేడం, చాలా క్లాస్ ఐటమ్. ఇది పళ్ళు వచ్చింది మేడం.
లాస్ట్ టైం కూడా మన వీడియోలో షేర్ చేసాము. చాలా మంచి రెస్పాన్స్.
ఇప్పుడు కొత్త బార్డర్ వచ్చింది దాంట్లో మేడం,
బార్డర్ మారింది కదా.
కొత్త బార్డర్ వచ్చింది. ఇవన్నీ ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఇవి కూడా మనం హోల్సేల్ బ్లౌజ్ చూపిస్తాం మేడం. Blouse madam
blouse
ఇవన్నీ మనం ఇప్పుడు ఇది కూడా హోల్సేల్ రేంజ్గా ఇస్తున్నాం మేడం. ఏ శారీస్ తీసుకోండి, మనం కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
four ninety nine rupees only. Okay, ఇది భలే ఉందండి.
Only four ninety nine.
ఇది కలర్ అయితే చాలా బాగుంది.
కొత్త కలర్స్ అండి,
బాగుందండి కలర్ అయితే. Only four ninety nine rupees. ఈ కలర్ కూడా బాగుంది.
అన్ని న్యూ న్యూ కలర్స్ వస్తాయండి.
మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇంకో కలర్స్, ఇంకో కలర్ ఉంది, ఇంకో కలర్. సో ఏడెనిమిది కలర్స్ వస్తాయి మేడం సుమారు. ఏ శారీనా తీసుకుని కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీ సార్?
ఫ్యాన్సీ రకాలు, సూపర్ హై రేంజ్ క్వాలిటీస్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి.
ఓకే.
మంచి క్వాలిటీ పట్టు చీరలు నాలుగు వేలు మూడు వేలు పై రేంజ్ క్వాలిటీస్ అండి. వన్ డే ఆఫర్లో ఇస్తాము, లిమిటెడ్ క్వాంటిటీ అని.
ఓకే
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాం madam.
okay twelve ninety nine rupees అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది.
ఫోటో తీసుకోండి.
వీటిలో మనకి
వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
కలర్స్ డిజైన్స్ అండి ఇవన్నీ.
చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయండి.
గ్రే కలర్ అండి, బాగుంది.
ఓకే సార్,
మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Yes madam,
ఏ శారీ అయినా తీసుకోండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది.
చాలా డిజైన్స్ వచ్చినాయి మేడం.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. షాప్లో వస్తే ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఏ సైజ్ తీసుకున్నాను కేవలం అంటే కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది. ఇంకో డిజైన్ వచ్చింది పైన గ్రీన్ చూడండి.
చాలా మోడల్స్ ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేయండి, ఖచ్చితంగా మంచి మోడల్స్ అయితే చూస్తారు.
ఏ సైజ్ తీసుకున్నాను కేవలం అంటే కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది.
పన్నెండు వందల తొంభై తొమ్మిది.
సో ఇవన్నీ కలర్స్.